గత రాత్రి దర్శి మండలం పోతవరం గ్రామంలోని శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి తిరునాళ్ల సందర్భంగా గ్రామస్తుల ఆహ్వానం మేరకు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు టీడీపీ జనసేన నాయకులు ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని ప్రసంగించారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, జనసేన నాయకులు వరికూటి నాగరాజు గారు, మాజీ ఎంపీపీ పూసల సంజీవయ్య గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు పాల్గొన్నారు. పోతవరం ప్రజలు దర్శిగడ్డపైన రాబోయే ఎన్నికల్లో గొట్టిపాటి లక్ష్మి జెండా ఎగరబోతుందని చెప్పి తెలియజేశారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడటం జరిగింది.
ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి, సమపాలన ఇవ్వగలిగే నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారు. అలాగే ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే బాధ్యత కూటమి ప్రభుత్వంది. మీ అందరూ ఎప్పుడూ ఇలాంటి ఒక మంచి ప్రభుత్వాన్ని ఆదరించాలి. అలాగే మీ ఆశీస్సులు నాకు కూడా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు.
గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
D J Srivardhan mixes from Chimakurthi.
Gottipati Narasayya పౌరుష వారసురాలు, గొట్టిపాటి రవి చిన్నాన్నే కన్నీడాలు, కడియాల లలిత సాగర్ కట్టుకున్న ఇల్లాలు, ఎన్నికల రంగంలో తెలుగుదేశ యోధురాలు.
జై తెలుగుదేశం, జై జనసేన.
నేను మీ ఇంటి అమ్మాయిని, ప్రకాశం జిల్లా ఆడపిల్లని.
జై తెలుగుదేశం.
మొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.